ఇది ఇరిగిపోయింది, ఇది కనబడి అర్థమైందా? దాన్ని ఇరిగిపోయిన కాడ నుంచి అది లూజ్ అయింది అనమాట.
ఇది వస్తుంది.
అది ఇరిగిపోయిన కాడ నుంచి ఇగో చూడండి ఇలా పెట్టాల్సి వచ్చింది మొత్తం.
దూరం నుంచి.
తీసుకొచ్చామండి ఇవన్నీ. ఏం లేదు, మా ఆమె అడుగుతున్నాను రోజు సాగుకొట్టింది నాయన, నీళ్ళు కారుతున్నాయో నీళ్ళు కారుతున్నాయో నీళ్ళు కారుతున్నాయో రోజు
కారట్లేదా మరి?
కారట్లే.
నీకేం తెలిసిద్ది? నువ్వు దోమతో తెలిసిద్ది.
ఇది చూసినామంటున్నారు, నీకేం చేసింది? నువ్వు దోమితే తెలిసిద్ది గిన్నెలో. అట్లుంటుంది మరి.
చేయి నొప్పి లేస్తుంది.
ఇక ఫిట్ చేయటం ఎలా అండి, మీరు ఇంతవరకు ఎక్కడ యూట్యూబ్లో కూడా చూసి ఉంటారు ఫిట్ చేయటం. ఎవరైనా స్పీడ్ మోషన్లో పెట్టి ఫిట్ చేయటం చూపిస్తారు, నేను చూపిస్తున్నా చూడండి. ఫస్ట్ ఇలా ఓపెన్ చేయాలి, ఇలా తీయాలి. మీకు యూట్యూబ్లో కూడా ఇలా చూపారు ఎవరు కూడా. దీన్ని ఇలా ఓపెన్ చేసుకోవాలి. తర్వాత ఫస్ట్ మనం ఇక థ్రెడ్స్ కనపడుతుంది, దాన్ని నట్టు టైట్ చేయాలి. బాగా బాగా టైట్ చేస్తే వాటర్ కాకుండా ఇలా ఇట్లా పెట్టి పెట్టిన తర్వాత దీన్ని ఇలా పెట్టాలి మనం. దీన్ని ఇలా పెట్టి
ఆగు, ఆగు, ఆగు. కింద కూడా చెప్పు.
దగ్గర పెట్టు, దగ్గర పెట్టు, ఇట్లా పెట్టాలి. పెట్టిన తర్వాత ఇక దీన్ని ఇలా వేయండి. దీంట్లో వేసిన తర్వాత ఇక నట్టు చూపిస్తుంది. దీంట్లో ఇట్లా పెట్టాలి. పెట్టిన తర్వాత దాన్ని టైట్ చేయడానికి మనకి రెంచి కూడా ఇచ్చారండి. పానా పానా అంటారు, కొన్ని ఏరియాలో పానా అంటారు, మాకు ఇలా అయితే రెంచి అంటారు.
గట్టిగా మాట్లాడు.
ఇది ఇలా ఇలా టైట్ చేసుకోవాలి. ఇది ఇప్పుడు గారు నీళ్ళు. ఇదండి టైట్, ఇలా టైట్ చేసుకోవటం. ఓకేనా, అర్థమైందే? ఇది టైట్ చేశానండి నేనైతే మొత్తానికి అయితే. వస్తుంది నీళ్ళు కారుతాయా కారం అనేది మా ఏమో చెప్పాలి.
గట్టిగా మాట్లాడు. తినలేదా అన్నం?
ఎప్పుడు పెట్టు ఏడండి. తర్వాత ఈ పైపు కూడా ఇలా ఫిట్ చేసుకోవాలండి. పైపు కూడా ఇగో ఇలా ఈ థ్రెడ్ లేదట్టు. అయిపోయింది. అది చూడండి ఎలా ఫిట్ చేస్తుందో, సింపుల్గా అయిపోద్ది అంతే. అంతే అండి, అయిపోయింది.
బాగా చేశారండి. బాగా చేశారు. ఒక సైడ్కి వెళ్ళిందండి అది. ఏంటండి మళ్ళీ తెస్తున్నారు?
ఎందుకు తీస్తున్నాం అంటే
ఇటే పైకి అటు కిందకండి.
అంతే. అది ఇదిగో. అయిపోయింది మొత్తానికైతే. మా ఆమె కష్టాలు తీరిపోయినాయండి. లేకపోతే మా ఆమె కష్టానికి ముందు రోజు నన్ను సాగుట్టాను ఆయన. ఇది దాన్ని నట్టు పోయింది ఇక్కడ, ఆ నట్టు ఇది అంతే. ఇక కింద లైట్, కింద లైట్.
ఒక్క డ్రాప్ కూడా పడట్లే. మా యావ కష్టాలు తీరిపోయినాయి నాయన,
చక్కగా మాట్లాడ.
మా యావ కష్టాలన్నీ తీరిపోయినారా నాయన. రోజు రోజు పని కాడ నుంచి ఇంటికి రాంగలోనే అది చూపించటం తిట్టడం, అది చూపించటం తిట్టడం, అది చూపించటం తిట్టడం, అది చూపించటం తిట్టడం. అది సినిమా ఉంటుంది, ఐశ్వర్య రాజేష్ సినిమా.
చెప్పు.
రోజు ఆ సినిమా గురించి చెప్పటమే ఇక
కారవా నేను పోయలేదు ఇంకా.
రాంగలోనే.
ఎన్ని నెల రోజులు అవుతుంది అది అట్లా కారవ.
అమ్మ దేవుడా, అయిపోయింది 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 అయిపోయింది.
నెల రోజుల నుంచి ఓపిక పట్టుకున్నా. అయిపోయింది అయిపోయింది. సరే
అవి చెత్తలో అయ్యో
అయ్యి అయ్యా ఇది ఉన్నాయి, ఇది ఉన్నాయి, ఇది ఇది ఉపయోగపడితే ఇదంటే ఉపయోగపడవలే కానీ ఇది అయిపోయింది ఇంక.
సరే ఆపేసాయి.
నీకెందుకు?
నీకు అర్థమైంది? ఇగో
అర్థమైంది.
అదిగో దాంట్లో అయిపోయింది ఇది. అయితే ఇక్కడ థ్రెడ్ ఇట్లా పట్టేదంట చూడు, అది ఇరిగిపోయింది మళ్ళీ. అదే చెప్పింది, అది ఇరిగిపోయింది. దానివల్ల ఇది వేస్ట్. ఇక అనవసరం గమ్ము తీసుకొచ్చిన గమ్ము కాదు కావాల్సింది.
ఏది గమ్ము?
గమ్ము ఎలా ఇప్పుడు గమ్ము అవసరం లేదు, అనవసరం గమ్ము తెచ్చిన థ్రెడ్తోనే అది.
థ్రెడ్డింగే మొత్తం.
ఈ థ్రెడ్ ఉపయోగపడితే ఉంది. ఇది తీయాలన్నా ఆడి పెట్టాలన్నా అవసరం లేదా?
బాయ్ చెప్పు వాళ్ళకి ఇక.
ఓకే బాయ్ అండి. మొత్తానికైతే సింక్ పైప్ ఎలా ఫిట్ చేయడం మీకు అందరికీ తెలిసిపోయింది కదండి, తెలిసిపోయింది కదండి. ఓకే, మీ ఇంట్లో ఇలాంటి సమస్య ఉన్నా కానీ ఎమ్మటే తీర్చేసేయండి, లేకపోతే ఐశ్వర్య రాజేష్ కనుక మీద పోసినట్టు పోసేస్తారు.